యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం మంతపురి గ్రామంలో ఇందిరమ్మ గృహప్రవేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు.
కొట్టూరి లక్ష్మీ అశోక్ లబ్ధిదారుల ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశం చేసి వారికి ఇచ్చిన మాట ప్రకారం పట్టుబట్టలు యాటాను కనుక అందజేశారు. ఈ సందర్భంగా దసరా పండుగలోపు ప్రతి గ్రామంలో త్వరితగతిన ఇల్లు నిర్మాణం చేసి ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం చేయాలని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కోరారు.
లేదు అనేటోళ్ళు లేకుండా సార్. మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
సంతోషం, చాలా సంతోషం. ఇట్లా తల్లి ఇట్లా ఓ అమ్మ లక్ష్మణ్ ఆడపడుచులేరు చెల్లె ఇద్దరు మేము ఏ కొట్టాయా? Thank you రా. ఇంకెవరు ఉన్నారు అధికారులు? రామకొండ రైట్ రైట్. మంతపూర్ గ్రామంలో లక్ష్మి
అప్పుడు పని చేయరు.
అశోక్ గారి నూతన గృహప్రవేశం. నిజంగా లక్ష్మి గారు అశోక్ గారు ఎంత సంతోషం అంటే గత 30 ఏళ్ళ నుంచి మేము పెంకుటిల్లు ఉంటున్నాం. ఇందిరమ్మ రాజ్యం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, త్వరితగతిన కంప్లీట్ చేసామని చెప్పి వాళ్ళు చాలా సంతోషంగా నూతన గృహప్రవేశం చేసుకున్నారు. వాళ్ళకి ఏదైతే మా బీర్ల ఫౌండేషన్ మాట ఇచ్చినామో బట్టలతో పాటు ఈ ఆట కూడా ఇవ్వడం జరిగింది. ఇదే స్ఫూర్తితోటి ఆలయ నియోజకవర్గం అందరూ కూడా ఈ దసరా వరకే ఎక్కువ గృహప్రవేశం చేసేట్టుగా మా అధికారులు నిజంగా ఇక్కడ ఉన్న ఎండిఓ కానీ ఎంఆర్ఓ ఏ గారు మిగతా అధికారులు కూడా బాగా యాక్టివ్గా పనిచేసి ఆలయ నియోజకవర్గం తెలంగాణలో నెంబర్ 1 అంటే మొదటి దశలో ఇల్లు కంప్లీట్ చేసిన దశలో ఉంచినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ నిజంగా అశోక్ గారు లక్ష్మి గారి చాలా సంతోషం. ఈ మాదిరినే అందరూ కూడా త్వరితగతిన సొంతింటి కల నెరవేర్చుకోవాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆలేరులో ప్రతి ఇందిరమ్మ ఇల్లు త్వరితగతిన కంప్లీట్ చేయడానికి కృషి చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి, అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.